రైతులకు శుభవార్త. రైతు రుణమాఫీ మూడో లిస్ట్ ఈ వెబ్సైట్లో చూసుకోండి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చుకుంటూ వస్తున్నారు. దీనిలో భాగంగానే 6 గ్యారంటీలను ప్రారంభించారు. మొదట మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించిన రేవంత్ సర్కార్ తర్వాత ఆరోగ్యశ్రీ పరిధిని 5 లక్షల నుంచి 10 లక్షల వరకు లిమిట్ను పెంచారు. తర్వాత 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పథకాన్ని ప్రారంభించిన రేవంత్ సర్కార్ 500 గ్యాస్ సిలిండర్లను అర్హులకు అందిస్తోంది. అంతేకాకుండా రైతులకు ఒకేసారి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని ప్రకటించిన ప్రభుత్వం ఆ దిశగానే అడుగుల వేస్తోంది. ముందుగా లక్ష వరకు ఉన్న రైతుల రుణాన్ని మాఫీ చేశారు. జులై 18న దీనికి సంబంధించి అర్హులైన రైతుల ఖాతాల్లో 1 లక్ష వరకు ఉన్న రుణాన్ని మాఫీ చేశారు. వడ్డీతో పాటు లక్ష వరకు ఉన్న రుణం ప్రతి ఒక్కరి రైతుల ఖాతాల్లో డబ్బులను జమ చేశారు. ఇక 1.50 లక్షల రుణం ఉన్న రైతుల ఖాతాల్లో జులై 31వ తేదీ లోపు మాఫీ చేస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం జులై 30వ తేదీన రైతుల ఖాతాల్లో జమ చేశారు. మొత్తం 18 లక్షలకు పైగా రైతులకు లబ్ధి చేకూరింది. అయితే 1.50 లక్షల నుంచి 2 లక్షల వరకు తీసుకున్న రుణాలను ఆగస్టు 15 తేదీలోపు మాఫీ చేయనున్నారు. దీనికి సంబంధించి అధికారులు రుణమాఫీ లిస్టును ఆగస్టు 14వ తేదీన విడుదల చేయనున్నారు. దీనికి సంబంధించి లిస్టును రైతులు ఈ వెబ్సైట్లో CLW Telangana gov in login asks check చేసుకోవచ్చు. ఒకవేళ ఇందులో ఆ లిస్టుకు సంబంధించి వివరాలు లేకపోతే సంబంధిత ఏఈఓలను సంప్రదించాలని అధికారులు తెలుపుతున్నారు. ఇక ఇదిలా ఉండగా 2 విడతల్లో కలిపి 18 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేశారు. అయితే ఇంకా అర్హులైన రైతులకు రుణమాఫీ కాలేదని ఆరోపణలు వస్తున్నాయి. ఆయా జిల్లాలోని వ్యవసాయాధికారులు బ్యాంకుల చుట్టూ రైతులు తిరుగుతున్నారు. త్వరలోనే ఆ సమస్యలను పరిష్కరిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఇక తొలి విడత 6,098 కోట్లతో 11.42 లక్షల మంది రైతులకు లక్ష వరకు రుణాలు మాఫీ చేశారు. రెండో విడత 6,500 కోట్లతో 7 లక్షల మందికి 1.5 లక్షల వరకు రుణాలు మాఫీ చేశారు. రెండు విడతల్లో కలిపి కేవలం 18.42 లక్షల మందికి రుణమాఫీ అయింది. మూడో విడతకు ఇంకా 18,000 కోట్లకు పైగా నిధులు అవసరమవుతాయి.